ಹಾಯ್ ಹಲೋ ನಮಸ್ಕಾರ ಮಾತಿರಿಗಳಿತ್ತ ರೆಸಿಪಿ ಗೋಬಿ ಚಿಲ್ಲಿ ಮಲ್ತೊಂದುಲ್ಲೆ ಬಲೆ ರೆಸಿಪಿ ಶುರು ಮಲ್ಪುಗ ಗೋಬಿ ಕಟ್ ಮಂತ್ ಇತ್ತೆ ನನ್ನ ಬೆಚ್ಚ ನೀರಿಗೂ ಬಾಡಿಗೆ ನಾನು ಬೆಚ್ಚ ನೀರಿಗೂ ಗೋಬಿನ ಬಾಡ್ಯ ಚೂರು ಒಂದು ನಿಮಿಷ ಕುದಿಯಡಿದು ಕೆಲವೇರು ಬೆಚ್ಚ ನೀರು ಕುದೀಪದು ಗೋಬಿಗೆ ಬಾರ್ದು ಸಪ್ರೇಟ್ ದೀಪಿ ರೀ ಮಾತ್ರ ಒಂದು ನಿಮಿಷ ದೀಪೆ చూరు మంజలతో బలా వాడలే కొద్ది ఉండు ననే ఆవు షోకు క్లీన్ అంత దీదం ఇంకా కార్న్ఫ్లవర్ పాడలే అర్ధ కప్పు మైదా కొంచప్పు కార్న్ఫ్లవర్ అర్ధ కప్పు మైదా కొంచు చమచ ముంచొడి వంజు స్పూను శుంటి వెల్లుల్లి పేస్ట్ రుచికి రుచికిత ఉప్పు చూరు మంజల నిరు పార్ద కలప్పు లే సోర్ప కలప్పు లే గంటి పెరల్లి ఇంది తాండు ననా గోబి బాడుగా ఉంత్ ఉంతే మిక్స్ పార్ద గోబి కలతో ఇక్కడికి బడా చూరు పొడి హచ్చ పడలి కడిమే హండ యూ చూరు పొడి జాస్తి పాడ్య కూడా కడిమే హండ నన్నేంజ అర్ధ గంటే దీక బుక్కందేను ఎన్నెడు ఫ్రై మేరు గోబీ ఫ్రై మనపేరే ఎన్నె కయర్ది ఎన్నె కాయందు నన్న గోబి ఫ్రై మనపుగా

రెడ్ సైడ్ లో కాయ ఏట కాయన వర్చి క్రిస్పీ అพน వర్చి పూస్ మూతి పడు దయావ్ కాయ ఉంది నెక్స్ట్ అటుగా గోబీ డ్రైమ్మనుకున్నట్లే చూడు క్రిస్పీ అది డీపాలి గ్రేవీ లెక్క అనుకుండా మస్తు క్రిస్పీ వచ్చి

ചൂറ് വണ്ടയാ ജിഞ്ചർ കായ് പറ്റി ഗ്യാസ് ഹൈ ഫ്ലേം ഉടനയാ ചില്ലി സാസു സോയ സാസുഖ టొమాటో సాస్ వినేగరు కారవోడన ఓడన చూరు ముంచిది ఉడి వాళ్ళు ఇది ఆప్షనల్ ఎడ్డే ముంచిది ಚೂರು ಉಪ್ಪು ಎತ್ ಡಾಸೆ ಮಾಡ್ಲಿ ಯಾಕೆ ಗೋಬಿ ಗ್ರೇ ಕಳಕು ಬೀಗ್ಲೆಗಳು ಉಪ್ಪು ಬಾರ್ದ ಚೂರು ನೀರು ಬಾಡ್ಲಿ కార్న్ ఫ్లో నీరు గోబీ డ్రై బోర్డైనాడు నీ గోబీ పాడుగా మంచి గోధి గ్రేవీ గోదు డ్రై కూడా అయినప్పుడు చూరు నల్ల చూరు ఉంటుంది పొడిపలు రండి ಬೆಚ್ಚಿಪ್ಪು ನಗಣೆ ತಿನ್ನಿ ಚೈನೀಸ್ ಐಟಂ ಬೆಚ್ಚ ಬೆಚ್ಚನೆ ಟೇಸ್ಟ್ ಆಪ್ಣೆ ತಿನ್ನಿಯೋದೆ ಇನ್ನಿತ ಏನೋ ರೆಸಿಪಿ ನಿಕ್ಲಿಗು ಖಂಡಿತ ಇಷ್ಟ ಅಪ್ಣ್ಣ ಏನುವೆ ನಿಲ್ ಅವರ ಟ್ರೈ ಮಾಡತು ತೋಲೆ ನಿಕ್ಲಿಕ್ಕೆ ಇಷ್ಟ ಆಂಡ ಲೈಕ್ ಶೇರ್ ಕಮೆಂಟ್ ಆ್ಯಂಡ್ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಬಿಡಿ ನನ್ನ ನೆಕ್ಸ್ಟ್ ರೆಸಿಪಿಗೆ ಕಾತೊಂದು ಇಪ್ಲೆ ಪನೊಂದು ಇನ್ನಿತ ಈ ರೆಸಿಪಿ ವೀಡಿಯೋನು ಮುಗಿತು ಒಂದುಲ್ಲೇ ನೆಕ್ಸ್ಟ್ ರೆಸಿಪಿ ದೊಟ್ಟಿಗೆ ತಿಕ್ಕಗ